ఇక్కడ రెండు పడ్డదూడలు సేల్ అయినాయి. ఎంత కొన్నారు బ్రదర్?
95.
95 అంటే 45, 40, 47,500 పడుతుంది అనుకో. అంటే మీకు పోయేసరికి లక్ష పడుతుంది. ఎట్లా అనిపించింది రేటు?
రేటు జర మంచిగా అనిపించింది కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయి.
అవునా? ఈ రెండేనా ఇంకేమైనా తీసుకుంటున్నారా?
ఉండే.
చూసుకోవచ్చు, బ్రదర్ వాళ్ళు వచ్చేసి రెండు తీసుకున్నారు. వయసు ఒక 3 సంవత్సరాలు ఉంటాయి బ్రదర్?
2 సంవత్సరాలు.
ఇది ఒక 2.5 సంవత్సరాలు పైన ఉంటుంది. అది ఒక 2.5 సంవత్సరాలు అంటే ఒక 5-6 నెలలకు వస్తుంది. హీట్కి వచ్చింది ఆల్రెడీ. ఇది ఒక 5-6 నెలలకు హీట్కి వస్తుంది కదా రాజ్యం. చూసుకోవచ్చు. ఇది ఒక 2.5 సంవత్సరాలు ఉంటుంది. అది కూడా ఒక 2.5 సంవత్సరాలు కొంచెం పైన ఉంటుంది.
హాయ్ ఎవ్రీవన్, ఇది 3వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. మార్కెట్కి వచ్చిన గేదెలను చూడొచ్చు. మీకు ఏ బ్రీడ్ గేదెలు కావాలనుకున్నా కానీ ఎర్రగడ్డ మార్కెట్లో అమ్మకానికి ఉంటాయి. మ్యాక్సిమం అన్ని రకాల బ్రీడ్లు వస్తాయి. Murrah grade, Murrah Jafrabadi, Banni, Buri, mini. Buri mini అనేది అప్పుడప్పుడు మాత్రమే వస్తుంటాయి. మిగిలిన అన్ని బ్రీడ్లు అయితే రెగ్యులర్గా ఉంటాయి. దున్నపోతులలో మీకు చిన్న size, medium size, heavy size ఉంటాయి. క్వాలిటీ, సైజు, టీత్ను బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. 40,000, 50,000 కానించి 1,20,000, 1,30,000 వరకు కూడా ఉంటాయి బుల్స్. క్వాలిటీ బుల్స్ అయితే రేట్ ఉంటాయి. గేదెలు కూడా ఎర్రగడ్డ మార్కెట్లో అయితే మాత్రం మీకు క్వాలిటీ ఉంటే రేటు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. అందరూ ఎవరైనా సరే తక్కువ ఉంటాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. క్వాలిటీని బట్టే రేట్ ఉంటాయి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు రైతులు, డైరీ ఫామ్ వాళ్ళు సేల్కి చెప్తుంటే నేను గ్రూప్లో వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఇది జాఫరాబాదీ జాతి గేదె, 7 నెలల సుడితో ఉంది. 7 months pregnant buffalo. Size చూసుకోవచ్చు. రేటు చెప్పడం అయితే 95,000 చెప్తున్నారు, 95,000. బేరం జరుగుతుంది. సేల్ అయిపోతే చెప్తాను ఎంత సేల్ అయిందని. ఇది సింగాల్లో నీలిరావి మిక్స్ ఉంది. 18,000కు అమ్ముడైంది, 18,000కు. సంవత్సరం 3 నెలలు అట్లా ఉండొచ్చు వయసు, సంవత్సరంన్నర లోపు ఉంటుంది. నీలిరావిలో సింగాల్ మిక్స్ అయింది, సింగాల్ బ్రీడు. ఇది వచ్చేసి మీకు జాఫరాబాద్ ఉంది. ఇది 16,000కు అమ్ముడైంది, 16,000కు. చూసుకోవచ్చు రెండు దూడలు. దీని వయసు కూడా సంవత్సరానికి అటు ఇటు ఉంటుంది. ఈ గేదె 5 నెలల సుడితో ఉంది, 5 months pregnant buffalo. 70,000కు అమ్ముడైంది, 70,000కు. సైజ్ చూసుకోవచ్చు.
అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. అడ్డర్ చూస్తుంటే కొన్ని పాలు కూడా ఇస్తున్నట్టుంది. మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. ఇంతే థర్డ్ లాక్టేషన్ బఫెలో. ఇది ముర్రా జాతి గేదె, హెవీ సైజ్ ఉంది. 6 నెలల సుడింది అనేసి చెప్తున్నారు. బ్యాక్ సైడ్ కూడా చూద్దాము. 6 నెలల సుడి ఉంది. 1,00,000 రూపాయలకు అమ్ముడైంది, 1 lakh. Size కూడా చూసుకోవచ్చు. ఇంటికి పోయేసరికి 1,05,000 1,06,000 దాకా పడుతుంది అనేసి చెప్తున్నారు. చూడొచ్చు. మూడో ఈత గేదెంట, థర్డ్ లాక్టేషన్ బఫెలో ఈంతే. సైజు క్వాలిటీ అయితే బాగానే ఉంది, హెవీ సైజు ఉంది గేదె. అడ్డర్ కూడా చూసుకోవచ్చు.
అన్న ఎంతన్నా? ఎంతన్నా?
35 లెక్క.
35 లెక్క. వయసు ఒక 2.5 సంవత్సరాలు ఉంటాయా?
రెండు పైన ఉంటాయి.
ఓకే, ఒకటి మినీ ఉంది, రెండు ముర్రా ఉన్నాయి.
ఇది మిన్ని, రెండు మూర.
ఒకటి 35 లెక్క అయినాయంట. చూసుకోవచ్చు క్వాలిటీ కూడా
చూసుకోవచ్చు. మూడు ఒకటే సైజు ఉన్నాయి, ఒకటి మినీ, రెండు ముర్రా.
నెక్స్ట్ ఇవి ఎంత అయినా?
అన్నీ 5 కలిసి 2,40,000.
2,40,000. ఓకే, 50,000 కొంచెం తక్కువ పడ్డాయి.
5. ఇవి 4 ప్యూర్ సైజు ఉన్నాయి, ముర్రా.
ముర్రా. ఓకే,
చూడొచ్చు. ఈ 5 పడ్డ దూడలు 2,40,000 అంట, 2,40,000. ఈ నగ వాటితో పోల్చుకుంటే ఇవి కొంచెం సైజు ఉన్నాయి, క్వాలిటీ కూడా ఉన్నాయి. వయసు 3 సంవత్సరాలు దగ్గర దగ్గర ఉంటాయి వీటి వయసు, 2.5 సంవత్సరాల పైన 3 సంవత్సరాల లోపల. ఈ గేదె 70,000కు సేల్ అయింది, 70,000కు. ఓన్లీ పాడి గేదె. సైజ్ చూసుకోవచ్చు. సుడైతే ఏం లేదంట, ఇది ప్రజెంట్ పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo. Udder quality కూడా చూడొచ్చు.
ఇది 5 నెలల సుడితో ఉంది, 5 months pregnant buffalo. Size కూడా చూసుకోవచ్చు. కొన్ని పాలు కూడా ఇస్తుంది. అన్న ఎంత పోయిందన్న ఇది? అన్న 90,000కు సేల్ అయిందంట ఇది, 90,000కు. సైజ్ కూడా,
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. గేదె సైజ్ అయితే బాగానే ఉంది ఇది.
ఈ సూడి గేదె ఎంత పోయిందన్న? చెప్పు.
70 అన్న.
70,000, 70,000కు సేల్ అయింది. 6 నెలల సుడి ఉంది. ఇది ఒకటేనా తీసుకుంది? కొన్ని పాలు కూడా ఉన్నట్టున్నాయి కదా దీని దగ్గర?
పాలేం లేవు.
పాలు లేవా? కొన్ని పొదుగు చూసే పాలు ఉన్నట్టు అనిపిస్తున్నాయి, చూసుకోవచ్చు. ఎన్ని వచ్చు బ్రదర్ ఇది ఈనిన తర్వాత? 4-5. నెక్స్ట్ ఇది
అది అంతే సేమ్ రేట్.
ఎంత? 50, సారీ 70.
70.
ఎన్ని నెలలు సుడింది ఇది?
ఇది సేమ్ 6.
6-7, 6 ప్లస్సా? చూసుకోవచ్చు. ఇది ఎట్లా అనిపించింది బ్రదర్ రేట్లు? ఎక్కడ చెప్తా. ఎన్ని వచ్చింది పాలు ఇది యువతల్లి?
ఇది అంటే ఇది
పూటకు అన్ని ఇస్తుందా? ఐదు అయితే ఇస్తుందా? ఈ రెండేనా? చూసుకోవచ్చు, బ్రదర్ వచ్చేసి రెండు గేదెలు కొన్నారు. ఎన్ని ఈతలు ఉంటాయి ఇవి? మూడు ఈతలా? జాఫరాబాదీ జాతి గేదె, హెవీ సైజ్ ఉంది, పంచకళ్యాణి మిక్స్ అయింది ఇది.
ఒట్టిదే, ఒక పాలు ఉన్నాయంట.
ఓకే, పాలు ఉన్నాయి. ఎంత పడింది బ్రదర్ ఇది?
అది 80, ఇది 70.
80. ఎన్ని అవుతుంటుంది ఇది? ఎన్ని అవుతుంటుంది ఇది?
నాలుగు ఈతలు ఉంటుంది.
నాలుగు ఈతలు ఉంటుంది. ఇది 70.
70.
ఇది చూడండి ఏమన్నా?
ఇది ఒట్టిదే.
ఒకటి 70.
ఓ పూట పాలు ఉన్నారు.
ఒక పూట వాళ్ళు అంటే మళ్ళీ మీరు క్రాస్ చేసుకుని తీసుకుపోతున్నారా ఎట్లా?
నా దగ్గర గేదెలు ఉన్నాయి 20. ఇక మన దగ్గర బుల్ ఉంది.
బ్రదర్, ఇప్పుడు ఈ ఒట్టి తీసుకుపోతున్నారు కదా, ఆల్రెడీ వీళ్ళు ట్రై చేసి ఉంటారు కదా, అక్కడ వీళ్ళు ట్రై చేసి ఉంటారు కదా కట్టిపోయినకే, కానీ కట్టిండవు కదా. ఇప్పుడు సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది? నువ్వు తీసుకుపోతే మాక్సిమం కడుతుందా లేకపోతే 50-50 ఛాన్సెసా?
కడతా సార్, కడతా.
కడుతుంది.
మనకి ఏంటంటే ఉన్న 20 గేదెలు ఉన్నాయి ఆల్రెడీ.
ఇట్లా తీసుకుపోయేటన్ని కట్టిస్తారు
ఆహా, అంటే కొద్దిగా లుక్ బాగుంది, మనకు నచ్చింది అని కొన్నా.
అంతే. మొత్తానికి మొత్తం అన్నీ కడతాయి. ఇప్పుడు ఇట్లా తీసుకుపోతే అన్నీ కడతాయా?
కొన్ని ప్రాబ్లంలు ఉంటాయి కదా.
కొన్ని అయితే కట్టకపోవచ్చు. ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు? ఈంది ఒక 6-6.
ఈనినప్పుడు ఆర్ఆర్ ఇస్తుంది ఈజీగా, ఆర్ఆర్.
అది జాఫరా, అది హెవీ సైజ్ ఉంది కదా, అది 7-7 ఇస్తుందా? అదే అంతేనా?
జాగ్రత్త.
రెండు అంతేనా? మొత్తం వచ్చేసి ఒక రెండు గేదెలు అమ్మకానికి అమ్ముడైపోయినాయి అన్న. ఎంత అమ్ముడైనాయి అన్న? ఇది ఎంత అమ్ముడైంది?
1,55,000.
రెండు కలిపి 1,55,000 అంటే
రెండు కలిపి. 76 76 77 77 77.
77 చిల్లర అనుకో, 77 చిల్లర లాగా పడింది. ఎన్ని నెలలు చూడింది అనేది?
ఇది 7 2 ఉన్నాయి రెండు.
7-7. ఈ వారం ఎట్టుందన్న మార్కెట్?
ఈ వారం చాలా పిరముంది మార్కెట్ అయితే.
ఈ వారమా?
అనుకున్నంత ఈజీ అయితే లేదు మార్కెట్.
నువ్వు ఎంతకు 2 వారాలు, 2 నెలల, నువ్వు 3 నెలల క్రితం వచ్చినావు, అప్పుడు ఎట్లున్నాయి రేట్లు?
3 నెలల కింద వచ్చిన అంతకుముందు తక్కువ ఉన్నాయి చాలా. ఒక 15-20 వేలు ఫరాకు ఉంది పరేమిన ఒక్క పరేమిన. ఇప్పుడు అప్పుడు రేట్లు చాలా టూ మచ్ ఉన్నాయి.
అప్పుడు బాగున్నా. ఇప్పుడు ఇది చెప్పు, ఇది 7 నెలలు చూడుందా?
ఇది మినీ బర్రె, 7 నెలలు అసలు.
ఓకే, మినీ బిరిడా? ఓకే, మినీ కాదు లేదు, బన్నే బన్నే ఏంటది, మినీ కాదు.
ఇదొకటి అదొకటి.
7 నెలల చూడుంది, 7 months pregnant. పాలు అవుతున్నాయండి దీని దగ్గర?
పాలు ఉన్నాయి దీని దగ్గర 5 కిలోలు ఉన్నాయి పొద్దున ప్రజెంట్.
ఎన్ని ఎన్ని ఇప్పుడు ప్రజెంట్? ఇంత ఎన్ని ఇవ్వచ్చు అన్న?
ఏంటి 6-6 ఇయర్స్
6-6 ఇవ్వచ్చు అని. ఇంతకు ముందు తీసుకుపోయినావు కదా నువ్వు, సక్సెస్ అయినా?
సక్సెస్ అయింది, బాగుంది.
సక్సెస్ బాగానే ఉండే. నెక్స్ట్ ఇది ఇదేనా?
నెక్స్ట్ ఇది పడ్డా.
పడ్డా తొలిత.
ఒక ఈత ఇది, ఇప్పుడు రెండో ఈత.
ఒక అయితే ఎన్ని నెలలు చూడింది అనేది?
ఇది 7 నెలలు చూడండి.
7 నెలలు చూడింది. ఇది ఎన్ని వచ్చాను పాలు?
ఇది చేసు 5 4.5.
4, 4.5 పూటకు.
4.5 అంతే.
ఈ రెండే అయినా ఇంకేమన్నా తీసుకుంటున్నా?
ఈ రెండే ఉన్నాం అబ్బా, ఇప్పటికే సరిపోయింది ఇడికే.
ఈ రెండే ఉన్నారు అవునా? చూసుకోవచ్చు, అన్నలు వచ్చేసి రెండు గేదెలు తీసుకున్నారు.
బాగుంది.
ఎంతనైనా పాల రేటు మీ సైడు? తెలంగాణనే కదా మీది?
తెలంగాణనే
పాల రేటు ఎంత ఉంది?
ఆల్రెడీ ఏముందన్న 55-60.
అంతేనా? చూసుకోవచ్చు ఈ రెండు గేదెలు. ఈ గేదె 1,30,000కు సేల్ అయింది. 1,30,000కు. 9 నెలల సుడితో ఉందనేసి చెప్తున్నారు. 9 months pregnant buffalo, heavy size ఉంది. ముర్రా జాతి గేదె. సైజు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడవచ్చు.
మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo. Udder కూడా చూడొచ్చు. 32 చూసుకోవచ్చు. ఇది Jafrabadi బ్రీడు. దూడ వచ్చేసి పడ్డ దూడ 32,000కు అమ్ముడింది. వయసు ఒక సంవత్సరంన్నర అట్లా ఉండొచ్చు. ఇది ఒకటేనా, ఏమన్నా తీసుకున్నారా?
తీసుకోవాలి సార్.
ఇంకా తీసుకోవాలా? ఎట్లుంది అన్న రేట్ ఈరోజు?
బాగా ఎక్కువ చెప్తున్నారు.
చెప్పడం ఎంత చెప్పినారు దీన్ని చెప్పడం?
150, 50,000.
ఆ? 50 చెప్పినారా? ఆహా, మీరే మాట్లాడుకున్నారా డైరెక్ట్గా? క్వాలిటీలు బాగున్నాయన్నా ఇక్కడ?
క్వాలిటీ బాగుంది. చూస్తాం సార్ మీది
ఓకే.
సబ్స్క్రైబ్ మేము.
ఓకే, thanks అన్న. ఇక్కడ రెండు పాడి గేదెలు అమ్ముడైనాయి. అడిగి తెలుసుకుందాము ఎంత అమ్ముడైనాయో. చూసుకోవచ్చు గేదెలను. ఎంత పడ్డాయి?
జత 1,90,000.
1,90,000 అంటే ఒకటి 95, 95. చూడు నాయన ఏమన్నా?
చూడలేదు.
ఏం లేదు చూడు, పాడిచ్చే ఓన్లీ.
పచ్చి
95, 95, 9.
1,90,000, 95.
ఎన్ని రోజులు ఏంటిదండి ఈయనవి?
ఒకటా?
ఏమో 2 నెలలు ఉంటుంది అంటారు.
2 నెలల ఒకటి. దానికి దూడ లేనట్టుంది కదా, ఒకదానికి దూడ ఉంది కదా.
ఒకదానికి ఉంది, ఒకదానికి లేదు. దీనికి లేదు, వెనకపోయేది.
ఎన్ని వచ్చాక పాలు నీ అంచనా ప్రకారం?
4 4 అనుకో.
4 4 ఇస్తుందా? మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సెల్ వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.